గ్రహించునట్లు ఆయన వారి మనస్సును తెరచి.
అది లేఖనములను గ్రహించున్నట్లు ఆయన మనస్సు తెరిచాడంట, వాళ్ళ మనస్సు. అది అంటుంది దావీదు, దేవా నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన 119వ కీర్తన, 119వ కీర్తన చూడండి ఒకసారి, 18వ వచనం చదువు.
నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము.
అక్కడేమన్నాడు? లేఖనములు గ్రహించినట్లు మనస్సు తెరిచాడు అన్నాడు. మనస్సు కన్నులు రెండు కలిపితే మనోనేత్రములు. కొట్టు, దేవునికి మహిమ చెల్లించు. హల్లెలూయా. ఏంటి అవి? మనస్సు యొక్క నేత్రం, మనోనేత్రం. మనోనేత్రాలు తెరవమని. ఈ మనోనేత్రాలు వెలిగించకపోతే యేసు ప్రభు అర్థం కాడు, పరిశుద్ధాత్ముడు అర్థం కాడు, పరలోక తండ్రి అర్థం కాడు, వాక్యం అర్థం కాదు. అందుకే పరిశుద్ధాత్మ శక్తి పొందనోడు బైబిల్ని నిర్వచింపబూనుకున్నందుకే దుర్బోధలు పుట్టినాయి. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన వాడు మంచి మనస్సాక్షితో లేఖనాన్ని ధ్యానించినప్పుడు, దేవుడు వాస్తవాన్ని వాస్తవంగా బయలుపరిచినప్పుడు సత్యం నడుస్తుంది, సత్యం పుట్టిద్ది, సత్యం బహిర్గతమైద్ది. వీడు అసలు పరిశుద్ధాత్మనే ఒప్పుకోడు, పరిశుద్ధాత్మను ఒప్పుకోడు, బైబిల్ పండితుడని ప్రఖ్యాతిగాంచాడు. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ఇష్టపడని వాడు, అసలు పరిశుద్ధాత్మ అంటేనే భ్రమపరచు ఆత్మ, భ్రష్టాత్మ అని బోధించినోడు నేను బైబిల్ పండితుణ్ణి అని లెక్చర్లు దంచాడు. అందుకే తట్టెడు దుర్బోధలు పుట్టినాయి. ఆ దుర్బోధల వల్ల సంఘంలో చాలా మంది ఒక దారి అయ్యారు. అలా కాకుండా సత్యములో మనం ఎదగాలి. సత్యమే మనకు దొరకాలంటే పరిశుద్ధాత్ముడే జోక్యం చేసుకోవాలి. ఆయన మన మనోనేత్రాలు వెలిగించాలి. సత్యమునకు మనం విధేయులగునట్లు అసలు ముందు ఆ సత్యము ఆయనే బయలుపరచాలి.